నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేది మనం చెప్పుకుందాం. అంటే సహజంగా ప్రతి ఒక్కరిపైన కూడా నవగ్రహాల ప్రభావమే ఉంటుంది. వారికి జరిగేటటువంటి పుట్టినటువంటి నక్షత్రాన్ని బట్టి, వారికి జరిగేటటువంటి ఇప్పుడు జరిగే వయసును బట్టి మహాదశ అంతర్దశలు జరుగుతూ ఉంటాయి. ఈ గ్రహాలకు సంబంధించినటువంటి దశలు వాటిని బట్టే మనకు మంచి చెడు అన్ని ఉంటాయి. గోచారంలో కూడా కొంత ఉంటుంది. అంతేకాకుండా కొంతమందికి ఇప్పుడు పుట్టిన వివరాలు తెలియకపోయినా పేరును బట్టి కూడా ఇవి వర్తిస్తాయి. అంటే ఇవి కొంతవరకు వర్తిస్తాయి. మనం ఏదైనా బాగలేనప్పుడు మనకి దానికి సంబంధించినటువంటి ఆ మంత్రం చదువుకోవడమో, దీపం పెట్టుకోవడమో, లేకపోతే స్వామి దర్శనం చేసుకోవడమో, ఇలా వారి యొక్క ఆ రాశిని బట్టి ఇలా చేసుకున్నట్లయితే కొంత మనకు ఉపశాంతిగా ఉంటుంది. ఈ పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ వారంలో ఏ రాశుల వారికి ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ఈ వారంలో గ్రహ సంచారం ఏ విధంగా ఉంది అనేది చూద్దాం. వృషభంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కుజుడు వారాంతంలో కర్కాటకం నుండి మిథున రాశికి సంచరిస్తాడు. కన్యలో చంద్రుడు, కేతువు, ధనుసులో బుధుడు, బుధుడు కూడా ధనుసు నుండి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. మకరంలో రవి, కుంభంలో శుక్రుడు, శని, మీనంలో రాహు. ఈ విధంగా గ్రహ సంచారం ఉంది. మేషరాశి మేషరాశి వారికి అన్ని వృత్తుల వారికి కూడా ఈ వారంలో గత వారం కంటే కూడా చాలా బాగుంది. ఆర్థికంగా చేసే ప్రతి పని చేసే వారికి కూడా ఆర్థికంగా మంచి అభివృద్ధికరంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. పై అధికారుల నుండి మన్నన లభిస్తుంది. కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. వ్యాపారస్తులకు వారు చేసేటటువంటి ఏ వ్యాపారస్తులకైనా, ఏ వ్యాపారం చేసే వారికైనా వ్యాపారం చాలా లాభకరంగా ఉంటుంది. మంచి లాభాలు వస్తాయి. విద్యార్థులకు బాగుంది. వారికి బాగా అంటే కష్టానికి తగినటువంటి ఫలితం ఉంటుంది, బాగుంటుంది. ధన లాభం కలుగుతుంది. శుభకార్యాలు కలిసి వస్తాయి. అంటే వివాహాది ప్రయత్నాలు చేసేవారికి ఈ వారంలో అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా బాగుంది. కాకపోతే వ్యయంలో రాహు ఉండడం వల్ల ధన వ్యయం ఎక్కువగా ఉంటుంది. కనుక అమ్మవారి ఆరాధన చాలా మంచిది. అంటే శివాలయమైనా అమ్మవారి ఆలయమైనా ఈ వారంలో వెళ్ళి దర్శనం చేసుకోవడం, ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఒకవేళ కుదరకపోతే ఇంట్లో అయినా అమ్మవారి వద్ద, అమ్మవారి ఫోటో వద్ద ఆవునేతి దీపం పెట్టి ఓం ఐం శ్రీమాత్రే నమః ఈ మంత్రాన్ని ఒక తొమ్మిది సార్లు కానీ ఇరవై ఏడు సార్లు కానీ చదువుకోవడం మంచిది. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆర్థికంగా అన్ని వృత్తుల వారికి కూడా ఆర్థికంగా పర్వాలేదు, బానే ఉంటుంది. ఉద్యోగస్తులకు చాలా అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. వ్యాపారస్తులకు కూడా బాగుంది. వారు చేసేటటువంటి వృత్తి వ్యాపారాలు చాలా లాభకరంగా ఉంటాయి. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయంగా ఉంది. చదివింది చదివినట్లుగా బాగా గుర్తు పెట్టుకుని బాగా రాయడం, తర్వాత పరీక్షలు రాసే వారికి కూడా మంచి ఫలితాలు వస్తాయి.
ఈ వారంలో ఈ రాశి వారికి పనులు నిదానంగా పూర్తి అవుతాయి. పనులలో చేసే పనుల్లో కొంచెం ఆలస్యం అవుతుంది. ఈ ఈ వారంలో ఎవరితో అయినా సరే, కుటుంబ సభ్యులతో అయినా మన ఇరుగు పొరుగు వారితో అయినా తక్కువగా మాట్లాడడం మంచిది. అంటే మంచి చెప్పినా కూడా వెనకాల చెడు వస్తుంది కనుక తక్కువ మాట్లాడడం మంచిది. కుటుంబంలో కూడా కొంచెం అంటే మనస్పర్ధలు రావడానికి భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపం ఉంటుంది కనుక కొంచెం జాగ్రత్తగా ఉండడం, కొంచెం ఆలోచించి ఓర్పుగా మాట్లాడడం మంచిది. ఆరోగ్య సంబంధంగా అంత అనుకూలంగా లేదు. ఆరోగ్య సంబంధమైన సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. నమ్మిన వారి వలన ధన నష్టం జరుగుతుంది. ఆర్థిక సంబంధమైన అంటే డబ్బుకి సంబంధించిన విషయాలలో ఇచ్చిపుచ్చుకునే వ్యవహారాలలో జాగ్రత్తగా ఉండడం మంచిది. వారం చివరలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి కనుక సోమవారం రోజు శివాలయాన్ని దర్శించడం, లేదా వీలైతే ఈ వారం అంతా శివాలయం దర్శించడం మంచిది. లేదంటే ఇంట్లో అయినా ఈశ్వరుని ఫోటో వద్ద దీపం పెట్టి బెల్లం నైవేద్యం పెట్టి ఓం నమ శివాయ పంచాక్షరి మహామంత్రాన్ని చదువుకోవడం మంచిది. స్తోత్ర పారాయణ చేయడం వచ్చిన వారు ఏదైనా సరే ఈశ్వరుని స్తోత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది. తర్వాత మిథున రాశి. మిథున రాశి వారికి ఈ వారం ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. అంటే లాభ నష్టాలు సమానంగా ఉంటాయి ఏ వృత్తి వారికైనా సరే. ఉద్యోగస్తులకు కూడా అంత అనుకూలంగా లేదు. వారాంతంలో కొంచెం బాగుంది. వ్యాపారస్తులకు మిశ్రమంగా ఉంటుంది. లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. విద్యార్థులకు కూడా అంత అనుకూలమైనటువంటి సమయంగా లేదు. కష్టానికి తగిన ఫలితం ఉండదు. కొంచెం బాగా కష్టపడి చదవాలి. భూమి సంబంధమైన వ్యవహారాలకు కూడా అంత అనుకూలంగా లేదు. కుటుంబ సౌఖ్యం తక్కువగా ఉంటుంది. అంటే ఇంట్లో ఒకరికొకరికి మధ్య అన్యోన్యతాభావం లోపంగా ఉంటుంది కాబట్టి కొంచెం ఓర్పుగా ఉండడం మంచిది. వీరికి శుభకార్యాలు కలిసి వస్తాయి. చేసేటటువంటి అంటే వివాహాది ప్రయత్నాలు చేసేవారికి అనుకూలంగా ఉంది. వీరు మంగళవారం రోజున ఆంజనేయ స్వామిని పూజించడం మంచిది. వచ్చిన చదవడం వచ్చిన వారు హనుమాన్ చాలీసా ప్రతిరోజు చదువుకోవడం మంచిది. గుడికి వెళ్లే వీలు లేకపోతే ఇంట్లో ఆంజనేయ స్వామి ఫోటో వద్ద ఆవునేతి దీపం పెట్టి బెల్లం నైవేద్యం పెట్టి వచ్చిన వారు చాలీసా చదువుకోవడం, రాని వారు ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని ఒక ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి చేసేటటువంటి ప్రతి వృత్తి వారికి కూడా ప్రతి రంగంలోనూ కూడా చేసేటటువంటి ప్రతి వృత్తి వారికి కూడా ఆర్థికంగా మంచి అభివృద్ధికరంగా ఉంటుంది, బాగుంది. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైన సమయంగా ఉంది. పై అధికారుల నుండి మన్ననలు పొందుతారు. కష్టానికి తగిన ఫలితం ఉంటుంది. మానసికంగా మంచి అభివృద్ధిగా ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా లాభకరమైనటువంటి వారంగా ఉంటుంది. చేసే వ్యాపారాలలో మంచి లాభాలు వస్తాయి. అనుకోకుండా అంటే ఎప్పటి నుంచో మనకి ఏదైనా డబ్బు రావాలి అనుకోండి, దానికి సంబంధించి వాయిదా పడే పనులు ఇప్పుడు అవుతాయి. ధన లాభం కలుగుతుంది. దీర్ఘకాలికంగా వాయిదా పడే పనులన్నీ కూడా అనుకూలమైన సమయంగా ఉంది. విద్యార్థులకు బాగుంది. వారు చదివింది చదివినట్లుగా గుర్తు పెట్టుకోగలుగుతారు, బాగా రాయగలుగుతారు, చెప్పగలుగుతారు. ఆరోగ్య సంబంధంగా అంత అనుకూలంగా లేదు. ఆరోగ్య సంబంధమైన సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. శుభకార్యాలు కలిసి వస్తాయి. వివాహాది ప్రయత్నాలు చేసే వారికి ఈ వారంలో అనుకూలంగా ఉంటుంది.
అంటే ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. అంటే వాహనాలు నడిపేవారు నిదానంగా వెళ్ళడం మంచిది. ఎందుకంటే ప్రయాణాలలో ఇబ్బందులు ఎదుర్కొనవలసి రావచ్చు. నెమ్మదిగా ఉండడం మంచిది. వీరు శివారాధన చేయడం మంచిది. ఓం నమ శివాయ పంచాక్షరి మహామంత్రాన్ని ప్రతిరోజు చదువుకోవడం మంచిది. శివాలయం ఉంటే దర్శనం చేయడం, ప్రదక్షిణాలు చేయడం చాలా చాలా మంచిది. తర్వాత సింహరాశి. సింహరాశి వారికి ఈ వారంలో ఆర్థికంగా ఏ పని వారికైనా సరే, అంటే ఏ రంగం వారికైనా అభివృద్ధి తక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయంగా ఉంది. వ్యాపారస్తులకు కూడా చేసేటటువంటి వ్యాపారం లాభకరంగా ఉంటుంది. అంటే ఈ వారంలో కోపం ఎక్కువగా వస్తుంది. అందుకని తక్కువగా మాట్లాడడం మంచిది. ప్రతి మాటని కూడా ఆచితూచి మాట్లాడడం మంచిది. సంయమనం పాటించడం, ఓర్పుగా ఉండడం మంచిది. మనోబలం తక్కువగా ఉంటుంది. అంటే మనకి మానసిక అశాంతి ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా అంత అనుకూలంగా లేదు. కుటుంబ సౌఖ్యం తక్కువగా ఉంటుంది. అంటే భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపం, అవగాహన లోపం ఉంటుంది. కాబట్టి ఎవరో ఒకరు సర్దుకొని వెళ్ళడం మంచిది. వీరు ఈ వారంలో శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం మంచిది. అంటే వెంకటేశ్వర స్వామికి వీలైతే ప్రతిరోజు అయినా పర్వాలేదు, పిండి దీపం వెలిగించడం, బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది. లేకపోతే దగ్గర ఆలయం ఉంటే విష్ణాలయాన్ని దర్శనం చేసుకోవడం మంచిది. ఒకవేళ వీలు కాకపోతే గోవిందనామాలు ప్రతిరోజు చదువుకోవడం మంచిది. చదువుకోవడం రాకపోతే ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం చాలా మంచిది. తర్వాత కన్యారాశి. కన్యారాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి కూడా ఆర్థికంగా పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. కష్టానికి తగిన ఫలితం ఉండదు. అంతేకాకుండా పై అధికారుల నుంచి మాట పడవలసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. గృహ యోగాలు ఫలిస్తాయి. అంటే ఆ గృహం కోసం లేదంటే స్థలం కోసం అలా ఎదురు చూసేటటువంటి వారికి ఈ వారంలో అనుకూలంగా ఉంది. ధన వ్యయం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా బాగుంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. పోటీ పరీక్షలకు రాసేవారు కానీ చదివి బాగా చదివే చదివింది గుర్తుపెట్టుకోవడం, బాగా రాయడం, చెప్పడం ఇవి కూడా బాగుంటాయి. కుటుంబ సౌఖ్యం తక్కువగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అవగాహన లోపంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి కొంచెం సర్దుకొని ఉండడం మంచిది. శుభకార్యాలు కలిసి వస్తాయి. వివాహాది శుభకార్య ప్రయత్నాలు చేసేవారికి అనుకూలంగానే ఉంది. వీరు ఈ వారంలో గణపతిని ఆరాధించడం మంచిది. ఓం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోవడం మంచిది. ఈ వారంలో మంగళవారం రోజు ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. తర్వాత తులారాశి. తులారాశి వారికి అన్ని వృత్తుల వారికి, అన్ని రంగాల వారికి కూడా ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. అంటే లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు శ్రమ ఎక్కువగా ఉంటుంది. శ్రమకు తగిన ఫలితం ఉండదు. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయం కాదు. అంత చేసే వ్యాపారాలు అంత ఆశాజనకంగా ఉండవు. ధన వ్యయం ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులకు బాగుంది. వారికి అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. ఆరోగ్య సంబంధంగా పర్వాలేదు. భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు కలిసి వస్తాయి.
శుభకార్యాలు, వివాహాది ప్రయత్నాలు చేసే వారికి కూడా ఈ వారంలో అనుకూలంగా ఉంటుంది. ఈ వారం ఓం ద్రాం గురు దత్తాత్రేయాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోవడం మంచిది. వీలైనటువంటి వారు దత్తాత్రేయుని ఆరాధించడం మంచిది. లేకపోతే శివాలయంలో ఈశ్వరుని దర్శించడం మంచిది. రావి చెట్టు వద్ద ఆవునేతి దీపం పెట్టి బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అన్ని రంగాల వారికి కూడా ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. పై అధికారుల నుంచి మన్ననలు పొందుతారు. విద్య వ్యాపారస్తులకు కూడా వారు చేసేటటువంటి ఏ వ్యాపారం చేసే వారికైనా లాభకరంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయంగా ఉంది. శుభకార్యాలు కలిసి వస్తాయి. వివాహాది ప్రయత్నాలు చేసే వారికి ఈ వారంలో ముందుకు వస్తాయి. ఆరోగ్య సంబంధంగా అంత బాగులేదు. వృధాగా ధన వ్యయం జరుగుతుంది. ఆర్థిక సంబంధమైన అంటే డబ్బు సంబంధమైన విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపం ఉంటుంది. కుటుంబ సౌఖ్యం తక్కువగా ఉంటుంది. కాబట్టి ఎవరో ఒకరు సర్దుకుని కొంచెం కోపం తగ్గించుకొని ఉండడం మంచిది. భూ సంబంధమైన వ్యవహారాలు కలిసి రావు. అంతేకాకుండా ఇరుగు పొరుగు వారితో ఎవరితో అయినా సరే మాట్లాడేటప్పుడు తక్కువ మాట్లాడడం, అనవసరమైన విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉండడం మంచిది. వీరు మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకోవడం మంచిది. ఓం శం శరవణ భవాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోవడం మంచిది. వీలైనటువంటి వారు రావి చెట్టు వద్ద ఆవునేతి దీపం పెట్టి బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది. తర్వాత ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అన్ని రంగాల వారికి కూడా చేసే వృత్తి వ్యాపారాలలో ఆర్థికంగా బాగుంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. కష్టానికి తగిన ఫలితం ఉండదు. వ్యాపారస్తులకు కూడా అనుకూలమైన సమయం కాదు. విద్యార్థులు బాగా కష్టపడి చదవాలి, లేకపోతే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, మనసు స్థిరంగా ఉండదు. అంతేకాకుండా ఈ రాశి వారు ఈ వారంలో తక్కువగా మాట్లాడడం మంచిది. అంటే మంచి చెప్పినా కూడా మనకు చెడు వెనకాలే వస్తుంది కనుక తక్కువ మాట్లాడడం మంచిది. శుభకార్యాలు కలిసి వస్తాయి. ఆరోగ్య సంబంధంగా అంత అనుకూలమైన సమయంగా లేదు. భార్యాభర్తల మధ్య అవగాహన లోపం ఉంటుంది. అంతేకాకుండా భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు కూడా ఈ వారంలో కలిసి రావు. వీరు ఈ వారంలో ఆంజనేయ స్వామిని పూజించడం మంచిది. అంటే మనకి దగ్గర ఉంటే ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళడం, దీపం పెట్టి ప్రదక్షిణాలు చేయడం మంచిది. లేకపోతే ఇంట్లో అయితే హనుమాన్ చాలీసా చదువుకోవడం, ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం చాలా మంచిది. తర్వాత మకర రాశి. మకర రాశి వారికి అన్ని రంగాల వారికి కూడా చేసే వృత్తి వ్యాపారాలలో ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయంగా ఉంది. వ్యాపారస్తులకు చేసేటటువంటి వ్యాపారాలు చాలా లాభకరంగా ఉంటాయి. విద్యార్థులకు అనుకూలమైన సమయంగా ఉంది. వారు పోటీ పరీక్షలకు వెళ్ళేవారు కానీ లేకపోతే చదువుకునే వారికి కానీ వారు చదివింది బాగా గుర్తు పెట్టుకోవడం, రాయడం జరుగుతుంది, బాగుంది. శుభకార్యాలు కలిసి వస్తాయి. వివాహాది శుభకార్యాలకు ప్రయత్నాలు చేసేవారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు కలిసి వస్తాయి. అంటే స్థలం కొనాలన్నా ఇల్లు కొనాలన్నా అవి మనకు అనుకూలంగా వస్తాయి. కాకపోతే ఈ రాశి వారికి ఈ వారంలో కోపం ఎక్కువగా ఉంటుంది కనుక కొంచెం ఓర్పుగా ఉండడం మంచిది. భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత లోపం ఉంటుంది. ఒకరు చెప్పింది ఒకరికి నచ్చదు కనుక కొంచెం సర్దుకొని ఉండడం మంచిది. వీరు ఈ వారంలో నరసింహస్వామి ఫోటో వద్ద ఫోటో పెట్టుకుని పూజించుకుని వడపప్పు పానకం నైవేద్యం పెట్టడం మంచిది. ఒకవేళ లేకపోతే ఇంట్లో పూజ మందిరంలో దీపం పెట్టుకుని ఓం లక్ష్మీ నారసింహాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత కుంభరాశి. కుంభరాశి వారికి ఆర్థికంగా చేసే వృత్తి వ్యాపారాలు అంటే అన్ని రంగాల వారికి కూడా ఆర్థికంగా అభివృద్ధి తక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కష్టం ఎక్కువగా ఉంటుంది, దానికి తగిన ఫలితం ఉండదు. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయంగా లేదు. వారికి చేసే వ్యాపారాలు అంత ఈ వారంలో అభివృద్ధిగా ఉండవు. విద్యార్థులకు అనుకూలమైనటువంటి సమయంగా ఉంది. శుభకార్యాలకు ప్రయత్నం చేసేవారు అంటే వివాహాది శుభకార్యాలకు ప్రయత్నం చేసేవారికి కలిసి వస్తుంది, ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబంలో ఒకరికొకరి మధ్య అన్యోన్యతాభావం బాగుంటుంది. కాకపోతే ఈ వారంలో ధన వ్యయం ఎక్కువగా ఉంది, ఎక్కువగా డబ్బు ఖర్చు అవుతుంది. ఈ వారంలో ఈ ఈ రాశి వారు ఈ వారంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించటం మంచిది. ఓం శం శరవణ భవ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత మీనరాశి. మీనరాశి వారికి అన్ని రంగాల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధికరంగా ఉంటుంది. ఈ వారం ధన లాభం కలుగుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయంగా ఉంది. వ్యాపారస్తులకు చేసే వ్యాపారంలో మంచి విజయవంతంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా బాగుంది. వారు కష్టపడి చదవడం, దానికి సంబంధించి దానికి తగినటువంటి ఫలితాన్ని పొందగలుగుతారు. శుభకార్యాలు కలిసి వస్తాయి. భూ సంబంధ వ్యవహారాలు అంత అనుకూలంగా లేవు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. అంటే వాహనాలు నడిపేవారు నెమ్మదిగా వెళ్ళడం మంచిది. నమ్మిన వారి వలన ధన నష్టం జరుగుతుంది కాబట్టి జా ఆర్థిక సంబంధమైన ధన సంబంధమైన విషయాలలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆరోగ్య సంబంధంగా పర్వాలేదు, బానే ఉంటుంది. కుటుంబ సౌఖ్యం తక్కువగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అవగాహన లోపం, అన్యోన్యతాభావం ఉంటుంది కనుక అంటే అంటే అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం ఓర్పుగా ఉంటే బాగుంటుంది. వీరు శుక్రవారం రోజున ఉదయం పదిన్నర నుండి పన్నెండు గంటల వరకు, శనివారం రోజున ఉదయం తొమ్మిది నుండి పదిన్నర వరకు ఈ రాహుకాల సమయంలో దీపం వెలిగించి, అంటే దేవాలయంలో కానీ లేదంటే తులసమ్మ దగ్గర కానీ వెలిగించాలి. వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టడం మంచిది. ఓం దుమ్ దుర్గా యై నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చదువుకోవడం చాలా మంచిది. ఈ వారంలో ద్వాదశ రాశి ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. సర్వేజన సుఖినో భవంతు.